Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Liquor కేసులో జగన్ పాత్ర ఆధారాలు దొరకలేదన్న కేంద్ర మంత్రి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కేసు తీవ్ర దుమారం రేపుతోంది. లిక్కర్లో 3,500 కోట్ల అవినీతి జరిగిందంటూ కూటమి నేతలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అరెస్టుపై కూడా రకరకాల ఊహాగానాలు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో లిక్కర్ కేసులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కీలక కామెంట్స్ చేశారు. ఒకవైపు జగన్ను అరెస్టు చేస్తారనే ప్రచారం, మరోవైపు ఆధారాలపై పిల్లి మొగ్గలు వేయడం వారికే చెల్లింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ లిక్కర్ కేసుపై చేసిన కామెంట్స్ వైఎస్ జగన్కు సంబంధించిన పాత్రపై చెప్పకనే చెప్పాయి. ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందని అందరికీ తెలుసని కేంద్ర మంత్రి అన్నారు. ఏ ఆధారాలు లేకుండానే ఎంపీని అరెస్టు చేయరు కదా అని ఆయన ప్రశ్నించారు. ఆధారాలు దొరకగానే బిగ్ బాస్ను అరెస్టు చేస్తారని పరోక్షంగా వైఎస్ జగన్పై ఆయన కీలక కామెంట్స్ చేశారు. లిక్కర్ కేసులో సిట్ అన్ని ఆధారాలు సేకరిస్తోందని పెమ్మసాని వెల్లడించారు. పెమ్మసాని అభిప్రాయం ప్రకారం ఇంతవరకు జగన్కు లిక్కర్తో సంబంధం ఉన్నట్టు ఆధారాలు లభ్యం కాలేదనే అర్థం ధ్వనిస్తోంది. ఒకవేళ లిక్కర్ స్కామ్లో జగన్కు కూడా సంబంధం ఉందని సిట్ అధికారులు సేకరించి ఉంటే ఈ పాటికే అరెస్టు చేసి ఉండేవారని పెమ్మసాని చెప్పకనే చెప్పారు. అయితే జగన్ను అరెస్టు చేయడం కోసం సిట్ ఆధారాల కోసం వెతుకుతున్నట్టుగా ఆయన మాటల్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం జగన్ టార్గెట్గా ఆధారాల కోసం కూటమి పెద్దల ఆదేశానుసారం సిట్ తీవ్రంగా ప్రయత్నిస్తోందని పెమ్మసాని మాటలు చెబుతున్నాయి.